శ్రీ కనకదుర్గ వైభవం. అలా దేవతలు బలహీనులు కాగానే దుర్గమాసురుడు స్వర్గలోకం మీద దండెత్తాడు. ఇంద్రుడు స్వర్గం వదిలిపెట్టి పారిపోయి సత్యలోకంలో తలదాచుకున్నాడు. అగ్ని, వరుణ, వాయువులు అసురుడి దెబ్బలకు తాళలేక తలా ఒక దారి పట్టారు. ఇతర దేవతా గణాలన్నీ విధి లేక అసురుడికి దాసోహమన్నాయి. ఈ విధంగా వేదాలు అసురాధీనమైనందువల్ల యజ్ఞయాగాదులు జరక్క దురాచారాలు వచ్చాయి. వాటి ఫలితంగా వర్షము, వేదాగ్ని లేక కరువు కాటకాలు ఏర్పడ్డాయి. తపస్సులు జరగనందువల్ల, దిక్పాలకులు బలహీనులైనందువల్ల నదులు, చెరువులు, బావులు అడుగంటిపోయి వర్షాలు కురవక, పంటలు పండక, త్రాగడానికి ఒక్క చుక్క నీరు కూడా లభించక పశు పక్షాదులతో సహా భూలోకవాసులు నూరేళ్ల పాటు భయంకరమైన కరువు కాటకాలతో అల్లాడిపోయారు. మానవులు దుఃఖిస్తున్నా కళ్లల్లోంచి కన్నీరు రాక విలవిల్లాడిపోయారు. ఇలా నూరేళ్ల పాటు జరిగిన అనంతరం ఇంద్రాది దేవతలు, మహర్షులు బ్రహ్మ సమక్షంలో చేరి ఈ క్షామాన్ని నివారించి ఉపాయం చెప్పమని ప్రార్థించారు. బ్రహ్మ విచారగ్రస్తుడై వేదాలను అసురుడు అపహరించడం వల్ల యజ్ఞ యాగాదులు నిలిచిపోయి వర్షాలు కురవనందువల్ల ఈ దుర్భర క్షామం ఏర్పడింది. వేదాలు తిరిగి మన వశమై వైదిక కర్మలు ప్రారంభమైతే గాని ఈ దుర్భిక్షం నివారణ కాదు. వేదము అంటే సాక్షాత్తు ఆ ఆది పరాశక్తే కనుక తరుణోపాయం కోసం ఆమెనే ప్రార్థిద్దాం అని చెప్పి తాను వారితో కలిశాడు. అప్పుడు అందరూ జగన్మాతని ప్రార్థించారు. తల్లి జగన్మాత, ఈ సృష్టికంతటికి మూల కారణివి నీవు. నీ సంతానం గుక్కెడు నీరు కూడా దొరక్క దాహార్తితో తిన తిండి లేక ఆహారార్తితో అల్లాడిపోతోంది తల్లి. నీ సంతతి ఇలా కడగండ్ల పాలవుతుంటే మాతృమూర్తివి నువ్వు భరించగలవా? మాత అనుగ్రహించు, దీనశరణ్యి ఈ జగత్తును ఉద్ధరించు. నీ కరుణా కటాక్ష వీక్షణాలతో మమ్మల్ని దయదల్చు, జగాలను కాపాడు, మమ్ము ఉద్ధరించడానికి నీవు తప్ప వేరే దిక్కులేరు అంటూ హృదయ విదారకంగా ప్రార్థించారు. వారంతా ఆ ప్రార్థనను ఆలకించిన జగన్మాత చతుర్భుజాలతో చేతిలో ధనుర్బాణాలు, గద, శంఖ, చక్రాలతో వారి ముందు ప్రత్యక్షమైంది. చూడు తల్లి, నీ సంతానమైన భూలోకవాసులు ఆకలి దప్పులతో ఎలా అలమటిస్తున్నారో నువ్వే చూడు అని ప్రార్థించారు మునులు, మహర్షులు. జగన్మాత భూలోకాన్ని వీక్షించింది. ఏముందక్కడ? ఎటు చూసినా కరువు కాటకాలతో శుష్కించిపోయిన దేహాలు, మాత నీరు లభించక చిక్కి శల్యమైపోయిన పశుపక్షాదులు, వాడి నీరసించిపోయిన మహావృక్షాలు, బీడుబారిన పంట భూములు, ఎండిపోయిన బావులు, చెరువులు, నదీ నదాలు. అమ్మా, నువ్వు అమ్మలగన్న అమ్మవంటారే, అమ్మలకే పెద్దమ్మ వంటారే, అలాంటి అమ్మవి. మా కష్టాలు చూసి నీ గుండె కరగడం లేదా తల్లి? మా దీనావస్థను చూస్తున్నా నీకు కన్నీరు రావడం లేదా? నువ్వు అమ్మవి, మమ్మల్ని ఇలా కడగండ్ల పాలు చేస్తావా అమ్మా? ఎక్కడున్నావు అంటూ హృదయ విదారకంగా రోదిస్తున్నారు మానవులు. ఆ బిడ్డల దుఃఖాన్ని చూస్తుంటే ఆ తల్లి హృదయం ద్రవించిపోయింది. ఆమె నేత్రాల వెంట కన్నీరు ధారాపాతంగా వర్షించసాగింది.
ఆ కన్నీటిని అమృత జలపానంలా మానవులు తమ గొంతులు తడుపుకోసాగారు. అంతలో ఆ తల్లి విరాట్ స్వరూపం ధరించింది. ఆమె నేత్రాల స్థానంలో శతాక్షులు అంటే నూరు నేత్రాలు ఆవిర్భవించాయి. ఆ నూరు నేత్రాలు ధారాపాతంగా కన్నీటిని వర్షించసాగాయి. ఆ విధంగా జగన్మాత తొమ్మిది రోజుల పాటు రాత్రింపగళ్ళు వేలాది జలధారలను నిరంతరాయంగా కురిపించింది. ఆ తల్లిటి కన్నీటి ధారల చేత నదీ నదాలు, చెరువులు, బావులు జలాలతో నిండి పరవళ్లు తొక్కాయి. భూదేవి జలధారలతో తడిసి సస్యశ్యామలమైంది. జనుల పశు పక్షాదుల దాహార్తి నివృత్తి అయింది. జగన్మాత అలా కన్నీటి జల ప్రవాహాలను కురిపించడంతో పాటుగా తన అభయహస్తం ద్వారా అనేక ఫలములను, శాకములను, ఇతర ఆహార పదార్థాలను మానవులకి పశుపక్షాదులకి అవసరమైన మేతను ఆ తొమ్మిది రోజులు నిరంతరాయంగా ప్రసాదించింది. వాటిని ఆరగించడం చేత భూలోకవాసుల ఆకలి బాధ అంతరించింది. అనంతరం మానవులు, మునులు, దేవతలు తమ గోడు ఆ తల్లికి వినిపించుకుంటూ శతనేత్రాలతో వేలాది అశ్రు అమృతధారలు కురిపించి మా దాహార్తిని తీర్చిన శతాక్షి, శాక భక్షాదులతో మా క్షుద్బాధని నివృత్తి చేసిన శాకంబరి, నీ కరుణా కటాక్ష వీక్షణ ధారలతో మేము కృతార్థులమయ్యాము. జగత్తును ఉద్ధరించిన జగన్మాత, మా ఇక్కట్లకన్నింటికీ కారకుడు దుర్గమాసురుడు. వాడు వేదములను అపహరించుకుపోవడం చేత వైదిక ధర్మకర్మలు జరగనందున ముల్లోకాలకు ఈ దుస్థితి దాపురించింది. తల్లి, నీకు అసాధ్యం అనేది లేదు. నీ అపార శక్తి ముందు ఎంతటి రాక్షసుడైనా ఎదిరించి నిలవలేడు. దుర్గమాసురుడు అపహరించిన వేదమాతవు కూడా నీవే గనుక ఆ అసురుడిని సంహరించి వేదాలను బ్రహ్మస్థానమునకు చేర్చి జగాలను ఉద్ధరించు. ఈ దీనుల ప్రార్థనలను మన్నించి మాకు రక్షణ కల్పించు. బిడ్డలను తల్లి తప్ప మరెవరు ఆదుకోగలరు? అందుచేత జగన్మాతవైన నిన్నే మేము శరణు వేడుతున్నాము. పాహిమాం మాత పాహి పాహి అని మొరపెట్టుకున్నారు. జనులు, మునులు, దేవతల ప్రార్థనలకి కరిగి కనికరించిన ఆ తల్లి అభయప్రదానం చేస్తూ, బిడ్డలారా, మీ ప్రార్థనలకి సంతసించాను. దుర్గము అనగా అభేద్యమైనది, ఎవరి చేతనూ జయింపలేనిది కనుక నేను దుర్గనై అవతరించి ఆ దుర్గమాసురుణ్ణి చీల్చి చెండాడి సంహరించి వేదాలను యథాస్థానం చేరుస్తాను. ధర్మ ప్రతిష్టాపన, లోకశాంతి ప్రసాదిస్తాను. ఇదే మీకు నా అభయం అని అభయ ప్రదానం చేసింది జగన్మాత. జనులు, మునులు, దేవతలు పరమానందంతో ఆ తల్లిని వేనోళ్లా కీర్తించారు. ఆ వార్త దుర్గమాసురుడికి చేరింది. వాడు వేదాలను అపహరించాడు కానీ వేద ధర్మ విధులు ఒక్కటీ ఆచరించలేదు. అందుచేత వేదములు వాడి చెంతనున్నప్పటికీ ఆ వేద జ్ఞానశక్తి వాడికి అబ్బలేదు. వాడు తన మిడిమిడి జ్ఞానంతోనే అహంకరిస్తూ దేవతల రాజధాని అయిన అమరావతిని శాశ్వతంగా ఆక్రమించుకోవడానికి నూరు అక్షౌహిణుల రాక్షస సైన్యంతో స్వర్గం మీదకి దండెత్తాడు. అక్కడ దేవతా సైన్యాలు రాక్షస సైన్యాలను ఎదుర్కొన్నాయి. ఇరు పక్షాల మధ్య పోరు భీకరంగా జరగసాగింది.
అయితే పరాశక్తి చేత తప్ప మరెవరి చేతుల్లోనూ చావులేని దుర్గమాసురుడు అమరావతి నగరాన్ని ఆక్రమించుకోవడానికి స్వర్గద్వారాలు ఛేదించి లోపలికి ప్రవేశించబోయాడు. అంతలో నిలు అసురాధమా, నిలు నిలు అంటూ జగన్మాత అంబరాన ప్రత్యక్షమైంది. ఆమె కోటి సూర్య ప్రభాసమాన తేజోరూపాన్ని చూసి దుర్గమాసురుడు విస్మయం చెందాడు. ఓరి అసుర, నిలు నిలు, అమరులకు నేను అభయమిచ్చాను. నువ్వెంతటి పరాక్రమవంతుడివైనా నా అభయ ప్రదానమును ధిక్కరించి స్వర్గపురంలో అడుగు పెట్టలేవు. ఇదిగో ఈ చక్రాయుధమే స్వర్గదుర్గమునకు రక్షా కవచం అంటూ దేవి చక్రాయుధాన్ని ప్రయోగించింది. ఆ చక్రాయుధం అనంతకాల చక్రమై స్వర్గపురిని తన మధ్య భాగాన ఇముడ్చుకొని ప్రచండ ప్రళయ భీకరాగ్ని జ్వాలలు విరజిమ్ముతూ స్వర్గపురి చుట్టూ మెరుపు వేగంతో గిరగిరా తిరుగుతూ నిప్పురవ్వలు విరజిమ్మసాగింది. ఆ చక్రాయుధ ప్రళయాగ్ని సెగల పొగలను అధిగమించలేక ఒక్క అడుగు కూడా స్వర్గంలోకి వేయలేకపోయాడు అసురుడు. అయినప్పటికీ వాడు అహంకారం చేత అట్టహాసం చేస్తూ మహామహా బ్రహ్మ ఇంద్రాది దేవతలే నన్నేమి చేయలేక భీతితో నా ముందు తలలు వంచారు. శత్రు భయంకరుడైన ఈ దుర్గమాసురుణ్ణి జయించటం అబలవి, ఆడదానివి, నీ వల్ల ఏమవుతుంది? దుర్గమాసురుడంటే జయింపశక్యము గాని అసురుడని నా పేరు చాటి చెప్తుంది తెలుసా అన్నాడు పొగరుగా. జగన్మాత దశ దిశలు దద్దరిల్లేలా పెద్ద హుట్టున పెద్ద పెట్టున హుంకరించి, మూర్ఖా, నువ్వు దుర్గముడివైన అసుర పదంతో నీతిబాహ్యుడవు, కలుషితుడవు అయ్యావు. అసుర అను శబ్దమునందే నాశము అను అంతరార్థము చేరి ఉంది. మరి నేను నీ వంటి అసురులను సంహరించు దుర్గను, జయింపశక్యము కాని దానను. నిన్ను సంహరించే నిమిత్తం అవతరిస్తున్న నా దుర్గావతారాన్ని చూడరా అని గర్జించింది. మరుక్షణం జగన్మాత విశ్వ విరాట్ స్వరూపం అవతరించింది. ఆ విరాట్ స్వరూపాన్ని నుండి ఫెళఫెళార్భాటాలు చేస్తూ రౌద్రపూరిత వదనంతో, రక్తపానంతో, ఎర్రబారిన నాలికతో, ఉశ్వాస నిశ్వాసల నుండి సెగలు పొగలు విరజిమ్ముతున్న నాసికతో, రక్తవర్ణ నేత్రాలతో కాళికారూపం అవతరించింది. ఆ కాళికాదేవి ఘీంకార గర్జనలకు అసురుడు అదిరిపడుతుండగా దేవి శరీరం నుండి ప్రళయ ప్రభంజన శక్తితో తార అవతారం వెలువడింది. ఆ ప్రళయ ప్రభంజన శక్తికి అసురుడు గాలికి కదిలే గడ్డి పరకలా ఊగిపోయాడు. అంతలో దేవి నుండి భీకర అట్టహాసాలతో కదం తొక్కుతూ భైరవి అవతరించింది. అసురుడు అలా నిశ్చేష్టుడై చూస్తుండగా శ్రీ విద్య, చిన్నమస్త, భువనేశ్వరి, భగళ ఎడతెగని పొగలు విరచిమ్ముతూ ధూమ్త దండపాశాయుధంతో త్రిపుర సుందరి, మృత్యుదండంతో మాతంగిదేవి విరాట్ స్వరూపాన్ని నుండి అవతరించాయి. ఆ దశావతారమూర్తులు ఒక్కొక్కటిగా జగన్మాత విరాట్ స్వరూపానికి ఇరుప్రక్కలా ఆవహించి తమ శక్తులన్నింటినీ ఆ తల్లికి ధారాదత్తం చేస్తూ దశహస్తాలుగా దశాయుధాలతో జగన్మాతని అలంకరించాయి. ఆ విధంగా దశహస్తాలతో అవతరించిన దుర్గావతారాన్ని చూసి ఆ ప్రళయ ఉగ్రమూర్తి స్వరూపాన్ని చూస్తూ దుర్గమాసురుడు నిశ్చేష్టుడైపోయాడు. ఆ దుర్గని అలంకరించిన హస్తాలు మామూలు చేతులు కావు. అవి ప్రచండ ప్రళయాగ్ని స్వరూప దశయుద్ధ విద్యాశక్తులు. ఆ హస్తాలని అలంకరించిన ఆయుధాలు మామూలు ఆయుధాలు కావు. వేలాది దుర్గమాసురులైన రెప్పపాటులో సంహరించి చీల్చి చెండాడగల దారుణ మారణాస్త్రాలు. ఆవిడ నేత్రాలు కరుణాపూరితాలైన మామూలు నేత్రాలు కావు. చండ్ర నిప్పులు చెరుగుతున్న కోటి సూర్య తీక్షణ నేత్రాలు. ఆమెవి మామూలు నాసికా పుటాలు కావు. కాలకూట విషపు భుగ భుగ సెగల ఉశ్వాస నిశ్వాసాలను విరజిమ్ముతున్న అగ్ని పర్వతాగ్రాలు. ఇక ఆవిడ దంతాలు కొండనైనా నలిపి నుగ్గు నుగ్గు చేయగల కరాళ దంష్ట్రాలు. ఆవేశ కావేశాలతో బయటికి లోపలికి అమిత వేగంతో సాగుతున్న ఆమె నాలుక బుసలు కొడుతున్న కాలసర్ప విజృంభణ. అట్టి రౌద్ర ఉగ్ర రోషపూరిత దుర్గావతారాన్ని చూస్తూ అసురుడు మతి చెలించిన వాడిలా, ఇది ఆడది కాదు, మహాశక్తి, అసురులారా ఈ ఆదిశక్తిని తుదముట్టించండి అని అరుస్తూ ఓండ్రపెట్టాడు. అసుర సైన్యం దుర్గమీదికి బాణాలు, ఖడ్గాలు, గదలు, శూలాలు తదితర మారణాయుధాలు మూకుమ్మడిగా ప్రయోగించింది. రేయ్ ఎవడ్రా అభేద్యమైన దుర్గను జయించగలవాడెవడ్రా గర్జిస్తూ దశ దిశలు దద్దరిల్లేలా ప్రళయ అట్టహాసం చేసింది దుర్గాదేవి. ఆ క్షణమే ఆమె నేత్రాల నుండి జ్వలించిన అగ్ని జ్వాలలు తాకి కొందరు అసురులు భగ్గున మండి బూడిదైపోగా, ఆమె నాసికల నుండి వెలువడిన సెగల భుగభుగల వేడికి మరికొందరు మాడి మసైపోయారు. మరికొందరు కాలసర్పము వంటి ఆమె నాలిక విషాగ్ని కీలలకు ఆహుతి కాగా, ఇంకొందరు ఆ నాలికపై నుండి పైకెగసి ఆమె నోటి దంతాల మధ్య పట్టా పట్టా నలిగి నుజ్జు నుజ్జుగా నాశనమయ్యారు. అలా అసుర సైన్యమంతా ఆహుతి అయిపోతుంటే దుర్గమాసురుడు భరించలేక, ఓసి చూడు నిన్నేం చేస్తాను అని అరుస్తూ ఆమె పైకి లంఘించబోయాడు. అంతలో రే భీకర గాండ్రింపుతో దుర్గ తమ వామపాదాన్ని ఎత్తి అసురుణ్ణి నేలకూల్చి పాదంతో వాణ్ణి అదిమి పట్టింది. ఆ పాదఘట్టనకి తాళలేక అసురుడు దిక్కుతోచక ప్రాణభయంతో విలవిలలాడుతుండగా కాళికా శక్తి రూపమైన త్రిశూలం దుర్గామాత యొక్క కాళిక హస్తమందు తళుక్కున ప్రత్యక్షమైంది. దుర్గమాసురుడు భయభ్రాంతుడై దేవి పాదం క్రింద నుంచి తప్పించుకోలేక పెనుగులాడుతుండగా కాళికా హస్తమును అలంకరించిన త్రిశూలము అగ్ని సెగలు విరజిమ్ముతూ అసురుడి గుండెను చీల్చి పారేసింది. వాడి గుండెల నుండి ప్రవాహంలా పెళ్ళుబికిన రక్తధారలను దుర్గ నాలిక చుక్క మిగలకుండా ఆస్వాదించి త్రాగేసింది. అంతటితో దుర్గమాసురుడు అంతమయ్యాడు. వాడి వద్దనున్న తాళపత్ర రూప వేదాలు దుర్గామాత హస్తాన్ని అలంకరించాయి. దుర్గమాసురుణ్ణి సంహరించిన దుర్గాదేవి మీద అమరులు అంతరిక్షం నుండి పుష్పవర్షం కురిపించారు. జయ జయ ధ్వనులు చేశారు. అసుర సంహారం కోసం ధరించిన ఆ ఉగ్ర రూపాన్ని శాంతింపచేయడానికి బ్రహ్మాది దేవతలు, మునులు, మానవులు దుర్గాదేవిని అనేకానేక స్తోత్రములతో స్తుతించారు. అప్పుడు దుర్గాదేవి శాంతించి తన ఉగ్ర రూపాన్ని ఉపసంహరించుకుని చతుర్భుజాలతో ప్రసన్న మందహాస వదనంతో జగన్మాతగా అవతరించి వేదాలను బ్రహ్మదేవునికి అప్పగించింది. ఆనాటి నుండే చతుర్ముఖుడి చేతిలో వేదాలు సాకారంగా దర్శనమిస్తున్నాయి.
అప్పుడు దుర్గాదేవి త్రిలోకవాసులకు మరొకసారి అభయమిస్తూ వేద ధర్మహితమైన జ్ఞానబుద్ధి చేత నన్ను ప్రార్థించిన వారికి దుర్గగా ప్రత్యక్షమై అభయమిచ్చి ఆదుకుంటాను, అనుగ్రహించి వరాలు ప్రసాదిస్తాను. అజ్ఞానాంధకారంతో విర్రవీగుతూ అసుర ప్రవృత్తితో చెలరేగుతూ లోకకంఠకులుగా మారిన వారిని దశహస్త స్వరూప అపర దుర్గాదేవిగా మారి దండించి లోకాలను సంరక్షిస్తాను. వృద్ధి నాదే, క్షయము నాదే. ఇదే ఈ దుర్గావతార మహత్యం. ఈ సత్యాన్ని ఎల్లవేళలా గ్రహించి సత్యధర్మ శాంతి ప్రేమ అహింసా మార్గాలను పాటిస్తూ ఆయురారోగ్య సౌభాగ్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లండి అని సర్వులను ఆశీర్వదించింది. శతాక్షీమాతకి జై, శాకంబరీమాతకి జై, దుర్గామాతకి జై, జగన్మాత ఆది పరాశక్తికి జై అంటూ త్రిలోకవాసులు జై జై ధ్వానాలు చేశారు. అంబ అందరినీ మరోమారు ఆశీర్వదిస్తూ అంతర్ధానమైంది. ముగురమ్మల్లో ఒకరైన దుర్గమ్మ అవతార గాథ ఇది. ఈ ఉదంతం యావత్తు వ్యాస భగవానుడి దేవీ పురాణంలో అక్షరబద్ధం చేయబడింది. జగన్మాత అంశయే ఈ దుర్గ. ఆ తల్లి మరో అంశ సరస్వతీదేవి బ్రహ్మవాక్కునందు నివసిస్తుంది. ఆవిడ లోక సంరక్షణకు మరే రూపంలో అవతరించిందో ఆ గాథ దేవీ పురాణంలో ఈ విధంగా ఉంది. సశేషం.